గ్రంథంలో గ్రంథపు పుస్తకంలో నుండి నూతన నిబంధన వరకు ప్రభువు ఏర్పరచుకున్నటువంటి స్థితి, ఆ యొక్క భక్తుల జీవితాలు మనం ఆలోచిస్తే వారిలో ఉన్నటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటంటే పరిశుద్ధత. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనం ఎందుకు పవిత్రులుగా ఉండాలి, ఎందుకు పరిశుద్ధులుగా ఉండాలి అని అంటే ఆయన పరిశుద్ధుడు గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వాక్యం సెలవిస్తుంది. అయితే ఆ తండ్రిని మహిమపరిచేటువంటి వారిగా మనం ఉండాలంటే, ఆ నిత్య రాజ్యంలో మనం ప్రవేశించాలంటే మనకు ఉండవలసిన లక్షణం ఏంటంటే పరిశుద్ధత. ఈ పరిశుద్ధత ఎలా మనకు లభిస్తుంది? ఈ పరిశుద్ధ జీవితాన్ని మనం కొనసాగించే వారుగా ఉండాలంటే ఏం చేయాలంటే వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, రండి మన వివాదము తీర్చుకుందాము, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. లోక పాపాన్ని మోసుకుని పోవు గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ఆయన రక్తం వలన మనల్ని నీతిమంతులుగా మార్చి ఉన్నాడు. ఆయన సన్నిధిలో మనం పరిశుద్ధులుగా, నిర్దోషులుగాను, నిష్కలంకులుగాను మనం నిల మనల్ని నిలబెట్టుటకు ఆయన రక్తము చిందించి ఉన్నాడు. మన పాప శాప రోత జీవితం ద్వారా దేవునికి ఎడమైపోయాము. అయితే అలాంటి మన పాప జీవితం నుంచి మనల్ని విడిపించి చచ్చిన స్థితిలో ఉన్న మన జీవితాలను జీవాన్ని ఉదయింపచేసి ఆయనకు సమీపస్తులుగా చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధత లేకుండా ఎవ్వరు ఆయన్ని చూడలేరు. చూడండి, ఈ లోకంలో ఒక బస్సు మీద మనం ప్రయాణించాలంటే, ఏదైనా వాహనం మీద ప్రయాణించాలంటే మనకు ఒక టికెట్ ఉంటే తప్ప మనల్ని అలౌ చేయరు. అలాంటిది పరలోక రాజ్యం అనేటువంటి ఆ మహిమ కలిగినటువంటి రాజ్యం, ఆ పట్టణంలోకి మనం ప్రవేశించాలంటే కనుక మనకు ఉండవలసిన టికెట్ ఏంటో తెలుసా? పరిశుద్ధత. ఈ పరిశుద్ధత లేకుండా మనం ఆయన్ని చూడలేము. కానీ ఈ లోకంలో ఏదో కొద్దో గొప్ప నీతివంతమైనటువంటి జీవితాన్ని, సమాజంలో గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని జీవిస్తే మనం ఏం చేస్తామంటే మనకంటే ఎవ్వరు పరిశుద్ధులు లేరు అని అనుకుంటాం. కానీ మనలో పాపం లేదని అంటే కనుక మనం ఆయన్ని అబద్ధికులను చేసే వారం అవుతున్నాం అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన రక్తము మనల్ని పరిశుద్ధులుగా మారుస్తుంది. ఆయన రక్తము మనల్ని విమోచిస్తుంది. ఆయన రక్తము మన ఆయనకు మనల్ని సమీపస్తులుగా చేస్తుంది. ఆయన రక్తము మన పా మన పాపాలను సహిస్తూ భరిస్తూ మనల్ని పరిశుద్ధులు పరి పరిశుద్ధులుగా చేస్తూ మన రోగాలను సహితము తొలగిస్తూ ఉంది. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. ఎందుకు అంటే మనలో ఉన్న సమస్త కల్మషాన్ని కడిగి హిమము వలె తెల్లగా మార్చేటువంటి రీతిగా ఆయన యొక్క జీవితం ఉంది. ఆయనలో ఏ పాపము లేదు. ఆయన దూషింపబడినను బదులు దూషించలేదు. ఆయన ఎంత హింస పొందినను తిరిగి మాటైనా అనలేదు. నోరు తెరవని ప్రేమ, బదులు పలకనటువంటి ఆయన ప్రేమ సిలువలో కఠినులను సహితం మార్చేసింది. ఆయన అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదా ఈ లోక సంబంధమైనటువంటి ధనమోహంలో పడిపోయి ఆ ధనాని కోసం ఆ పరిశుద్ధుని అప్పగించడానికి కూడా వెనకాడలేదు. సాతాను అతని హృదయాన్ని ప్రేరేపించింది. ఆయనతో సహవాసం చేస్తూ ఆయన చేస్తున్నటువంటి పనులు, సూచక క్రియలు చూస్తున్నటువంటి ఆ వ్యక్తి విశ్వాస స్థితి నుండి చెదిరిపోవడమే కాక అపవాది క్రియలకు, చీకటి క్రియలకు చోటిచ్చేటువంటి వ్యక్తిగా ఉండి పరిశుద్ధతను కోల్పోయాడు. అట్లాంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి కూడా ప్రభువుని హింసిస్తున్నారు, కొర-, కొరడాలతో కొడుతున్నారు. అంత రక్తసిద్ధమైపోయినటువంటి ఆయన శరీరాన్ని చూసినప్పుడు ఆ కఠినుడి ఆ యొక్క ధనమోహంలో పడిపోయి ధనం కొరకు ఏదైనా చేయటానికి తెగించినటువంటి వ్యక్తి హృదయం మారిపోయింది. అలా హృదయం మారిపోయినటువంటి వ్యక్తి తన ముఖాన్ని చూపించడానికి కూడా ఇష్టపడలేకపోయాడు. కానీ అలాంటి స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి ఇస్కరియోతు యూదా వలె కాకుండా ఈరోజు నీకు నాకు మనందరికీ కూడా మరొక అవకాశాన్ని దేవుడిచ్చాడు. ఒక నిజమైన పశ్చాత్తాపాన్ని మనం పొందగలిగేటువంటి అవకాశాన్ని ఇచ్చాడు. ప్రభు రక్తంలో మన పాపాలు హృదయపూర్వకంగా కడుక్కునేటువంటి అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేవారుగా ఆయన యొక్క పరిశుద్ధ స్థలంలో ప్రవేశించేటువంటి ధైర్యాన్ని కలిగించినటువంటి రీతిగా ఆయన రక్తం మనల్ని విమోచించింది. దేవుని యొక్క పరిశుద్ధ స్థలంలో, ఆయన నివసిస్తున్నటువంటి పరిశుద్ధ స్థలంలో మనము ప్రవేశించగలగాలంటే, ఆయనను హత్తుకుని సమీపంగా మనం ఉండగలగాలి అంటే, పరిశుద్ధులుగా మనం ఉండగలగాలంటే, ఆయనను చూసి ఆయనతో కలిసి యుగయుగాలు మనం నివసించేటువంటి అనుభవంలోకి వెళ్ళాలంటే మనకేముండాలంటే పరిశుద్ధత ఉండాలి. ఈ పరిశుద్ధత లేదా పవిత్రత మన జీవితాలకు ఎలా లభిస్తుందంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుంటే పాపానికి చోటిచ్చేవారుగా ఉండము. కీర్తనకారుడు నూట పంతొమ్మిదో కీర్తన పదకొండవ వచనంలో ఒక మాట ఉంటది. ఏమనంటే, నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నానని వాక్యం సెలవిస్తుంది. నిజమే, వాక్యము మనల్ని బ్రతికిస్తది, మన బాధలలో నెమ్మదినిస్తది, మనల్ని ధైర్యపరుస్తది. ఈ బలపరిచేటువంటి వాక్యం నీ హృదయంలో ఉన్నప్పుడు పాపము చేసేటువంటి అవకాశాలు నీకు ఎదురుగా వచ్చినా సరే ఈ వాక్యము ఈ వాక్యము ఆ పాపపు జీవితానికి తావి లేకుండా నీ హృదయంలో ఉంచుకొనగలిగితే ఈ వాక్యము నిన్ను పవిత్రపరుస్తది, పరిశుద్ధపరుస్తది. అందుకే దినదినము కూడా యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధపరచుకుంటారు? నీ వాక్యముని బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా అని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యంతో సహవాసం చేసే అనుభవంలో మనం ఉంటే వాక్యం సరి సరిచేస్తది. వాక్యము హృదయాలను బద్దలు చేస్తది. వాక్యము హృదయంలోకి గుచ్చుకుంటది. అప్పుడు ఉండేటువంటి నొప్పి ఏం చేస్తదంటే హృదయపూర్వకంగా గుండెల్లో ఉన్నటువంటి ఆ యొక్క పాపభరితమైనటువంటి జీవితం అంతా కూడా పరిపూర్ణంగా దేవుని యొక్క పాదాల దగ్గర ఒప్పుకునే విధంగా ఒప్పుకోలు చేస్తది. పరిశుద్ధాత్ములు నేరుగా వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటారు. అందుకే ఈ బ్రతికించే వాక్యం, నెమ్మదినిచ్చే వాక్యం, వెలిగించేటువంటి వాక్యము ఏం చేస్తది? దుష్ట మార్గాల నుండి మనల్ని తప్పిస్తది. ఇలాంటి వాక్యం విన్నప్పుడే చాలామంది కూడా లోకంలో జీవించేటువంటి వ్యక్తులు ఈ లోక సంబంధమైనటువంటి ధనాన్ని సంపాదించుకుంటాకి ప్రయాసపడుతూ ఆయా కష్టాలు పడుతూ పనులు చేసుకుంటున్నటువంటి వ్యక్తులు కూడా ఈ వాక్యం వారి చెవిన పడగానే వారి హృదయాలు తెరవబడ్డాయి. లూదియా అనేటువంటి ఒక స్త్రీ ఊదా రంగు పొడి అమ్ముకుంటుంది. ఆమె దేవుని మాటలు యందు లక్ష్యం ఉంచింది. ఆ స్త్రీ అక్కడ ఒక ప్రార్థనా కూటమి జరుగుతుంటే ఆ మాటలు విన్నప్పుడు ఆమె హృదయం ఏమైందంట?
తెరవబడిందంట. మరి ఇన్ని సంవత్సరాల నుంచి దేవుని సన్నిధిలో ఒక విలువైన వర్తమానాలు మనం ఎన్నో వింటూ ఉంటున్నాం. మన జీవితాల్లో ఆ, ఈ యొక్క సమయము వెళ్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. దేవుని కృప వలన మన జీవితాల్లో ఈ దినములన్నీ గడిచిపోతున్నాయి. చూడండి, ఎంతోమంది ఈ దినాలు చూడని వారు ఉన్నారు. అకస్మాత్తుగా మరణించేటువంటి ఆ మరణ జీవితం మనకి ఏం నేర్పిస్తుందంటే, జీవితం ఎంత చిన్నగా ఉంటుందా, ఎప్పుడు మనం వెళ్ళిపోతాము, ఎప్పుడు మనము కొనిపోబడతాం, ఎప్పుడు దేవుని పిలుపు అందుకుని వెళ్ళిపోతాము అని ఇంత చిన్న ఈ జీవితంలోనే మనం ధనం కోసం, లేకపోతే పంతాల కోసం, పట్టింపుల కోసం మనం సమయాన్ని వ్యర్థం చేసుకుంటున్నామని మరణాన్ని పొందుకుని దేవుని పిలుపు పొందుకుని వెళ్ళిపోతున్నటువంటి వ్యక్తుల యొక్క జీవితాలు మనకి సవాలు విసురుతున్నాయి, మనల్ని ప్రశ్నిస్తున్నాయి. అలాంటి ప్రశ్నించేటువంటి ఆ జీవితాల్లో ఆ, ఆ వారి యొక్క జీవితాల నుండి మనం ఏం నేర్చుకోవాలంటే, ఏ దినమున ఏం సంభవించినో తెలియదు కనుక మన జీవితాలు మనము సిద్ధపరచుకోవాలి. ఏ రాత్రి ప్రభు రానైనాడో మనకు తెలీదు. ఆయన రాకడ అకస్మాత్తుగా దొంగ ఏ రీతిగా వస్తారో ఆ రీతిగా ఉంటది. మరి వచ్చేటువంటి రాకల్లో ఎత్తబడగలగాలంటే ఏం చేయాలంటే, హృదయాలు తెరిచేటువంటి వాక్యము మనతో సూటిగా మాట్లాడుతున్నప్పుడు చెవి యొగ్గేటువంటి గుణం మనకు ఉండాలి. ఈ వాక్యం ద్వారానే ఆమె హృదయము తెరవబడింది. చూడండి, ఒక్క స్త్రీ వల్ల తన కుటుంబం అంతా రక్షించుకుంది. అదే అపోస్తుల కార్యంలో ఇంకా ఆ చెరసాల నాయకుడు ఉంటాడు. అయితే అక్కడ పౌలు శీలలు వారు బంధింపబడినటువంటి సమయంలో వారి ఎడల జరిగినటువంటి గొప్ప అద్భుత కార్యాలను బట్టి ఆ చెరసాల నాయకుడు కూడా రక్షణ మార్గంలో నేను రక్షింపబడాలంటే ఏం చేయాలని వాళ్ళు ఆ-, అతను అడిగినప్పుడు వాళ్ళు వాక్యాన్ని బోధించి తన కుటుంబం రక్షణ పొందేటువంటి రీతిగా కారణమయ్యారు. ఒక్కరి విశ్వాసం వల్ల వారి కుటుంబాలు రక్షింపబడ్డాయి. జక్కయ్య వల్ల తన ఇంటికి రక్షణ వచ్చింది. మరి మన ఆత్మీయ జీవితాల్లో మన విశ్వాసం వల్ల ఎవరు మార్చబడుతున్నారు? మన విశ్వాస జీవితం ఎవరికి మాదిరిగా ఉంటుంది? లేదు. కారణం ఏంటంటే హృదయాల్లో వాక్యం నింపుకోలేకపోతున్నాం, హృదయాల్లో పాపాన్ని నింపుకుంటున్నాం, హృదయాల్లో పనికిరాని చెత్తను నింపుకుంటున్నాం, హృదయాల్లో దేవునికి విరోధమైనటువంటివన్నీ ఉంటున్నాయి. కానీ దేవునికి, దేవుని వాక్యానికి మనం స్థానం ఇచ్చేటువంటి వారిగా లేము. కానీ ఎప్పుడైతే దేవుని వాక్యానికి మనము స్థానం ఇస్తామో, దేవుని వాక్యానికి మనం విలు-, విలువనిస్తామో, మన జీవితాలు మారుతాయి. ఒకానొక సందర్భంలో ఇదే స్థలమందు ఇక్కడ కూర్చుని వాక్యాలు వింటున్న నేను అప్పటి వరకు నా జీవితంలో ఈ లోక సమానమైన చదువుకు, ఈ లోక సమానమైన ఘనతకు, నేను అందరిలాగా యవ్వన బిడ్డనే, నాకు చాలా ఆశలు ఉంటాయి, చాలా కోరికలు ఉంటాయి, నేను ఎన్నో కలలు కన్నాను నా జీవితం కొరకు. ఈ లోక సంబంధమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, ఆ పలానా శుభశ్రీ ఎంఎస్సి బీఈడి అని ఆ పక్కన పేరు, ఆ పేరు పక్కన గొప్ప గొప్ప చదువులు ఉండాలని ఎంతో ఆశపడ్డాను. దేవుని కంటే ఎక్కువ నా జీవితంలో చదువుకే నేను ఇంపార్టెన్స్ ఇచ్చాను. అలాంటి నా జీవితంలో ప్రభు మాట్లాడినప్పుడు నా హృదయం బద్దలైపోయింది. అదే మాట తిరిగి తిరిగి ప్రభు నాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆ హృదయానికి ఆ మాటలు గుచ్చుకుంటూ ఉన్నప్పుడు ఆ పరిస్థితి నేను అనుభవించాను. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడితే హృదయాలు బద్దలవుతాయి. హృదయాలు బద్దలవుతాయి గనుక పరిశుద్ధాత్ముడు మనలోనికి వస్తాడు.
పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చినప్పుడు నీతిని గూర్చి, పాపమును గూర్చి, తీర్పును గూర్చి ఒప్పింప చేస్తాడు ఆయన. ఆ యొక్క దినాన నాకేమీ తెలీదు, నాకు ఒక దర్శనం లేదు నా జీవితంలో, ఒక బలమైన ప్రార్థన జీవితం లేదు నా జీవితంలో, నామకార్థమైన బ్రతుకు, ఘనత కొరకు పాటలు పాడేటువంటి స్థితి. అలాంటి స్థితిని దేవుడు మార్చాడు. ఈరోజు అనేకుల కొరకు సాక్షిగా నిలబడగలిగినటువంటి సమర్పణ జీవితాన్ని ప్రభు నాకు ఇచ్చాడు. ఇది కేవలం ఆయన కృప, కేవలం ఆయన యొక్క సంకల్పం. ఈ రీతిగా నిలబడటం గల కారణం ఏంటంటే, ఒకనొక దినాన ప్రభు నాతో మాట్లాడారు. మాట్లాడటం గల కారణం ఏంటంటే, ఆ యొక్క మాటలు హృదయంలోకి వెళ్ళటానికి నేను ఇచ్చినటువంటి అవకాశమే. మరి ఈ దినాన్న ప్రభు మాట్లాడుతున్నప్పుడు మనతో అనేక సందర్భాల్లో వాక్యం పంచుకుంటున్నటువంటి దైవజనుల ద్వారా దేవుడు ప్రతినిత్యం మనతో మాట్లాడుతూ ఉంటారు కదా. అలాంటి సమయాల్లో ఏ వాక్యము మనల్ని బలపరచలేకపోతుంది, ఎందుకు మన ఆత్మీయ జీవితాలు ఇలాగే ఉండిపోతున్నాయంటే కారణం ఏంటో తెలుసా? హృదయంలో వాక్యం నింపుకోలేకపోతున్నాం, హృదయంలో పనికి రాని చెత్తను నింపుకుంటున్నాం, హృదయంలో ఐహిక విచారాలు, ధనమోహము, ఈ లోకంలో ఏవైతే లోకాశ, నేత్రాశ, శరీరాశ, జీవపు డంబములు ఉన్నవో అవన్నీ కూడా మన హృదయంలో నింపుకుని ప్రభువుకి ఇవ్వవలసినటువంటి స్థానాన్ని వేరే వాటికి ఇస్తూ మనం ఆ పవిత్రతను కోల్పోతూ ఉన్నాం. దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఆ వాక్యమే మన హృదయంలో ఉంటే గనక మనము పవిత్రపరచబడతాం. మొదటిది దేవుని రక్తము వలన మనం పవిత్రపరచబడతాం. రెండవది వాక్యం వలన మనం పవిత్రపరచబడతాం. మూడవది ఏంటంటే విశ్వాసం వలన కూడా మనం పవిత్రపరచబడతాం. ఎలా అంటే మనము అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నప్పుడు అబ్రహాము దేవుని నమ్మిన గనుక అదే అతనికి నీతి ఆయను. దేవుని నమ్మటం అంటే మనము నోటితో పలకటం కాదు, ప్రభువా నిన్ను నమ్మను, నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నానని. దేవుణ్ణి విశ్వసించటం అంటే రాత్రికాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకున్నాం. దేవుని యందు విశ్వాసం ఉంచటం అంటే చావైనా బ్రతికైనా ఆయన ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొని ఈ లోకంలో ఉన్నప్పుడు మనకి మాదిరిగా చూపించారో, చంపే పరిస్థితులు మనకి ఎదురైనా సరే మనము వాటికి సంతోషంగా అనుభవించుటకు వెళ్ళిపోయేటువంటి స్థితిలోకి ఉండాలి. అలాంటి స్థితిలోకి మనం వెళ్ళగలిగే వారిగా ఉంటే గనక దేవుడు ఎలాంటి గొప్ప పరిశుద్ధ జీవితాన్ని కలిగి ఆయన పరముకు కొనిపోబడ్డారో అలాంటి జీవితాన్ని మనము కూడా, ఆ, మనము కూడా కలిగి ఉండటానికి కారణమవుతుంది. ఎందుకంటే అబ్రహాము గారు దేవుణ్ణి నమ్మారు కనుక ఆయన నీతిమంతుడిగా తీర్చబడ్డారు. గొప్ప విశ్వాసి, విశ్వాసులకు తండ్రిగా ఆయన ఉంచబడ్డారు. ఆయన విశ్వాసం అనేకులకు మాదిరి అయింది. విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము తన జీవితంలో నిరీక్షణకు ఆధారం లేనప్పుడే ప్రభువును హత్తుకున్నాడు, ప్రభువును పట్టుకున్నాడు. నిరీక్షణకు ఆధారం లేకపోయినా మన ఆయనని, ఆయన దేవుణ్ణి పట్టుకుని దేవునిపై ఆధారపడిన జీవితం మనకేమి నేర్పిస్తుందంటే ఆధారం లేకపోయినా దేవుని మీద ఆధారపడగలిగే స్థితిలో ఉండాలి. ఏ ఆప్షన్ ఉండదు కొన్నిసార్లు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మన జీవితాల్లోనే మనం ఆదరింపబడే స్థితి, లేకపోతే మన కుటుంబం పోషింపబడే స్థితి, లేకపోతే కుటుంబము ముందుకెళ్ళటానికి, ఈ జీవిత నావ ముందుకు వెళ్ళటానికి ఎలాంటి పరిస్థితి కూడా ఉండదు. కొన్ని కొన్నిసార్లు అప్పుల బాధలో ఆ, కూరుకుపోయే పరిస్థితులు, ఏ విధమైనటువంటి పోషణ లేక ఇటు భౌతికంగాను ఆత్మీయంగాను కుటుంబ పరంగాను కుటుంబాన్ని నడిపిస్తున్నటువంటి యజమానుడు చితికిపోయినటువంటి పరిస్థితులు వస్తాయి. అలాంటి ఆధారం లేని పరిస్థితుల్లో మనమైతే ఆనుకోగలమా దేవుని దగ్గర? ఆనుకోలేము. చూడండి, బైబిల్ గ్రంథంలో నయోమి అనేటువంటి వ్యక్తి, ఆ, ఒక స్త్రీ మనకు కనిపిస్తూ ఉంటది. ఆమె తన ఆధారాన్ని కోల్పోయింది. కుటుంబాన్ని పోషించే యజమానుడు లేకపోతే ఆ కుటుంబం అంతా కూడా ఎంత ఘోరం అయిపోతుంది, చితికిపోతుంది. ఎందుకంటే స్త్రీలు, ఆ, ఏ పనిని బయటికి వెళ్ళి చేసుకోలేరు, కుటుంబాన్ని పోషించుకునేటువంటి స్థితిలో ఉండలేరు. అలాంటి ఆ స్థితిలో ఆమె భర్తను కోల్పోయింది, భరోసాను కోల్పోయింది, బాధ్యత తీర్చేవాడిని కోల్పోయింది, భరించేవాడిని, ముందుకు నడిపించేటువంటి వ్యక్తిని, ఒక గొప్ప భరోసాను ఆమె కోల్పోయింది, చేయూతను కోల్పోయింది. అంత మాత్రమే కాదు, కుమారుని కూడా కోల్పోయింది. పూర్తిగా కుటుంబానికి మగదిక్కు లేదు. అలాంటి ఆధారం లేనటువంటి ఆ స్థితిలో, ఆధారమే లేని స్థితిలో రూతులాగా దేవుడు ఆమెను ఆదరించాడు. ఆధారం లేని స్థితిలో కూడా ప్రభువు మీద మనం ఆధారపడగలిగితే, చేదైన అనుభవాలు మన జీవితంలో వచ్చినా సరే దేవుడు ఆధారం లేనటువంటి స్థితిలో కూడా మనం దేవుణ్ణి ఆనుకుని ఆయన మీద ఆధారపడగలిగే విశ్వాస జీవితాన్ని కలిగి ఉంటే గనక ఆయన మనల్ని పవిత్రులుగా మార్చుతాడనుటకు ఆ యొక్క రూతు జీవితము, నయోమి జీవితం, ఆ సందర్భం మనకి ఎంతో కూడా ఉపయోగపడుతూ ఉంది. అబ్రహాము విశ్వాసం ఉంచాడు. ఇంకా బైబిల్ గ్రంథంలో వారి వారి విశ్వాస జీవితాలు వారిని శుద్ధులుగా చేస్తాయి. వారి వారి విశ్వాస జీవితాలు పాపపు కట్ల నుంచి, బంధకాల నుంచి విడిపించాయి. ఒకానొక సందర్భంలో పాపాత్మురాలైన స్త్రీ ప్రభు దగ్గరకు వచ్చి ఆయన పాదాలను కన్నీటితో కడిగి తల వెంట్రుకలతో తుడిచింది. అయితే ఆ పాపాత్మురాలైన స్త్రీ విస్తారంగా ప్రభువుని ప్రేమించింది, ఆయన యందు విశ్వాసం ఉంచింది కనుక ఆయన ఆమె యొక్క పాపపు స్థితి పవిత్రంగా మార్చబడినటువంటి అనుభవము చూస్తది. పన్నెండు సంవత్సరాల నుంచి కూడా రోగాన్ని భరిస్తూ ఎంతో రక్తస్రావంతో బాధపడుతూ భయంకరమైనటువంటి అపవిత్రపు స్థితి, అట్లాంటి స్థితి ఉంటే కనుక లేవ్య లేవ్య కాండం పదిహేను ప్రకారం ఆమె అపవిత్రురాలు, ఆమెను ఎవ్వరు ముట్టుకోకూడదు, ఆమెను ముట్టుకున్న వారందరూ కూడా అపవిత్రులే అని లేఖన భాగము తెలుపుతుంది. అయితే ఆ కడగా ఉన్నటువంటి ఆమె పన్నెండు సంవత్సరాల నుంచి లోపల ఎంత మానసికంగా కుమిలిపోతూ అలాగే శారీరకంగా ఎంత నలిగిపోతూ అలాంటి స్థితిని అనుభవిస్తుందో, అలాంటి స్త్రీ ప్రభువు అలాంటి స్త్రీ ప్రభు యందు విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన యొక్క వస్త్రాన్ని తాకినప్పుడు ఆయనలో ఉన్న ప్రభావము ఆమెను స్వస్థపరిచింది. ప్రభు అంటారు కదా, కుమారి నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, ధైర్యంగా ఉండు అని. మన విశ్వాసం మనల్ని స్వస్థపరుస్తుంది. ఆ స్వస్థత శరీరానికి మాత్రమే కలిగేది కాదు, ఆ స్వస్థత ఆత్మకును కూడా కలిగే విధంగా ఉండాలి. దేవునికి స్తోత్ర. ఆత్మకు కావలసినటువంటి స్వస్థతను మనం కోరుకునేవారుగా ఉండం, కానీ శరీరానికి కావలసినటువంటి స్వస్థతనే కొన్ని కొన్నిసార్లు మనం ఎక్కువ ఇష్టపడతా ఉంటాం. ఈ బలహీనతలు, భౌతికమైన తాత్కాలికమైనటువంటి ఈ బలహీనతలను పోగొట్టుకోవటానికే దేవుని దగ్గరకు వచ్చేవారుగా ఉంటాం. కానీ ఆత్మకు కలిగినటువంటి వ్యాధులు ఉంటాయి. ఆ వ్యాధులను తొలగించుకునేటువంటి వారుగా అసలు ఆ వ్యాధులను గ్రహించేటువంటి అనుభవంలో కూడా మనం వెళ్ళము. అయితే ఆత్మీయ స్థితిలో గర్వం ఉంటది, ఇది కూడా వ్యాధే. ఈ గర్వం ఏం చేస్తదంటే ఆత్మీయ స్థితిని చెదిరిపోయే స్థితిలోకి చేస్తది, పతనమైపోయే స్థితికి చేజార్చేస్తది. ఇలాంటి స్థితిలోకి వెళ్ళటానికి కారణం ఏంటంటే ఆత్మీయ స్థితికి కలిగినటువంటి రోగం, ఆత్మీయ స్థితికి కలిగినటువంటి అస్వస్థత. ఆ అస్వస్థత నుండి విడిపింపబడాలంటే ఎక్కడికి రావాలి? ప్రభు దగ్గరికి రావాలి. ప్రభు యందు విశ్వాసం ఉంచాలి. ఆయన యందు విశ్వాసం ఉంచి ఈయనను ఈయనను తాకితే, ఈయన వస్త్రాన్ని ముట్టుకుంటే నేను స్వస్థపరచబడతాననేటువంటి విశ్వాసం ఆమెను ఏం చేస్తుందంటే స్వస్థపరిచింది. ఇంకా ఆ కాలంలో చాలామంది ప్రభు దగ్గరకు వచ్చి అనేక మంది స్వస్థపరచబడ్డారు. సుంకరి చూస్తా చూస్తాం కదండి ఆయన గురించి ఏమిటంటే ఆ దేవాలయంలోకి వెళ్ళి, ప్రభువా నేను ఆకాశం వైపు కన్నులెత్తి చూచుటకైనాను ధైర్యం చాలదని రొమ్ము కొట్టుకుని తన పాపాన్ని ఒప్పుకున్నటువంటి సందర్భము మనకు కనిపిస్తూ ఉంటది. ఒప్పుకోవాలి, ఒప్పుకుంటే మనం నీతిమంతులుగా మార్చబడతాం. విశ్వాసము, ఆయన యందు విశ్వాసం ఉంచగలిగేటువంటి అనుభవం అంటే నోటితో పలికేది కాదు, క్రియలలో చూపేదని వాక్యము సెలవిస్తుంది. నమ్మటం, నమ్ముతున్నాను అని నోటితో పలుకుతాం, విశ్వసిస్తున్నాను అని ఎలా చూపించాలి లోకానికి? మన బ్రతుకులో మాదిరి ద్వారా చూపించాలి, క్రియలలో చూపించాలి. అప్పుడే మన ద్వారా దేవునికి మహిమ. ప్రభువు ఎలా జీవించాడంటే ఒక గొప్ప మాదిరిని చూపించి వెళ్ళిపోయాడు. ఆయన నోరు తెరవలేదు, బదులు పలకలేదు, హింసించబడినను ఆయన దూషింపబడినను బదులేమి పలకనటువంటి ప్రేమ ఏం చేసింది? మనకు ఒక మాదిరిని చూపించింది. ఇంకా ఆయనలో ఉన్నటువంటి పరిశుద్ధత, సమస్త విషయాల్లో ఆయన మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడిగా ఉన్నాడు కదా. మరి ఆయన కుమారులుగా, ఆయన కుమార్ కుమార్తెలుగా, కుమారత్వము గురించి రాత్రి మనం మాట్లాడుకున్నాం. కుమారత్వము అంటే అట్టి అధికారం. ఆయన కుమారులుగా మనం ఉండగలిగేటువంటి అధికారాన్ని మనం పొందుకుంటే ఆయన కుమారులుగా, తండ్రిని కుమారులు లేదంటే బిడ్డలు ఒక ధైర్యంతో అడగగలుగుతారు, మా నాన్న నాకు ఏదైనా ఇస్తాడు అనేటువంటి ధైర్యాన్ని మనం ఎప్పుడు ఎప్పుడు పొందుతారంటే బిడ్డలకే ఆ ధైర్యం వస్తది. దేవుని బిడ్డగా మనం అధికారాన్ని పొందుకున్నప్పుడు మనం అడిగేవి ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. ఆ అనుభవంలోకి మనం ఎప్పుడు వెళ్తామంటే మనము పరిశుద్ధులుగా మార్చబడిన తర్వాత. ఈ పరిశుద్ధత ఆయన్ని ఆశ్రయిస్తే వస్తది. ఈ పరిశుద్ధత ఆయన పాదాల దగ్గర పట్టు, ఆయన పాదాలు పట్టుకుని కన్నీరు కార్చి ఆయన ఆమె యొక్క పాప స్థితిని ఒప్పుకున్నటువంటి స్త్రీ, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి స్త్రీ ద్వారా మనకు తెలుస్తుంది. మనం విస్తారంగా ప్రేమించవలసినటువంటి దేవుని యొద్దకు వచ్చి మనం మన పాపాలను ఒప్పుకుంటే కనుక ఆయన ఖచ్చితంగా మనల్ని పవిత్రపరుస్తారు. ఇంకా మనం చూస్తే ఏ వేటి వలన మనం పవిత్రపరచబడతాము అంటే పరిశుద్ధాత్మ వలన కూడా మనం పవిత్రపరచబడతాం. ఎలా అంటే ఈ యొక్క విశ్వాసము, వాక్యము, క్ర- ప్రభు యొక్క రక్తంలో మనం కడుక్కున్నటువంటి మన పాప మన పాపాలు కడుక్కొని ఒప్పుకున్నటువంటి స్థితి, ఈ మూడు స్థితుల్లో మనం ఉండగలిగితే గనక పరిశుద్ధాత్ముడు ఖచ్చితంగా మన జీవితంలోకి వస్తాడు, మన హృదయంలోకి వస్తాడు. ఈ పరిశుద్ధాత్ముడు నీతిని గూర్చి, పాపమును గూర్చి, తీర్పును గూర్చి మనల్ని ఒప్పిస్తాడు. ఈ పరిశుద్ధాత్ముడు సర్వ పరిపూర్ణమైనటువంటి పరిశుద్ధతలోకి మనల్ని నడిపిస్తాడు. దేవుని వాక్యంలో చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారికి జననమిచ్చినటువంటి మరియ, ఆ తల్లి యొక్క యవ్వన జీవితము ఎంత గొప్ప ఆదర్శం అండి. నేటి యవ్వన కాలంలో ఉన్నటువంటి కుమార్తెలందరితో కూడా గొప్ప సవాల్. ఎంత గొప్ప పరిశుద్ధతను ఆమె కలిగి ఉంటే దేవుడే ఆమె గర్భాన్ని పుట్టగలిగినటువంటి స్థితి, అంత గొప్ప అవకాశము దేవుడిచ్చాడంటే ఎంత పరిశుద్ధతగా ఆమె క్యారెక్టర్ని కాపాడుకుంది. మన జీవితానికి ఏదైనా మాదిరి ఉన్నారంటే ఈ లోక సంబంధమైనటువంటి నటనలో నటిస్తున్నటువంటి హీరోలు కాదు, ఈ లోక సంబంధమైన నటన వెళ్ళబుచ్చుతున్నటువంటి హీరోయిన్స్ కాదు మనకు మాదిరి, ప్రభువు. తరువాత ఈ యొక్క బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి పరిశుద్ధులు అనేకులు ఉన్నారు. ఎలా జీవించాలో మనం అనుటకు మాదిరిగా యోసేపు ఉన్నాడు. పాపం చేసే అవకాశం ఎదురుగా వచ్చింది. యుక్త వయసులో ఉన్నటువంటి ఆ వ్యక్తి పాపం చేసే అవకాశం నుంచి పారిపోయాడు. ఎందుకంటే ఉన్న అవకాశాన్ని వినియోగపరచుకోవచ్చు, కానీ అలా చేస్తే దేవుని నామానికి అవమానం కలుగుతుంది. నా ద్వారా దేవుని నామానికి అవమానం కలిగి పరి పరిస్థితే వచ్చిందంటే ఆ దినానికంటే ముందు రోజే మనం ప్రభు దగ్గరికి వెళ్ళిపోవడమే మంచిది. అలాంటి భక్తి జీవితానికి కట్టబడి ఉన్నారు కనుకే ఆనాడు కనీసం ఆహారం తినే విషయంలో కూడా అపవిత్రులుగా మార్చబడడానికి ఇష్టపడలేదు. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, యోసేపు పాపం చేసే అవకాశంలో పడి పడేటువంటి స్థితి వచ్చినా సరే అపవిత్రతను ఎ- ఎక్కడ కూడా ఆయన అంటకుండా కాపాడుకున్నాడు. గనుకనే వారు ఆత్మ చేత నడిపించబడ్డారు. గనుకనే ప్రతి విషయాన్ని దేవుడు ముందుగా వారికి బయలుపరిచాడు. ఎందుకు అంటే గనక పరిశుద్ధాత్ముడు వారిలోకి రావటానికి గల కారణం ఏంటంటే వారి హృదయాల్లో వాక్యం ఉంది, పనికిరాని చెత్త లేదు. వారు దేవుని యందు పరిపూర్ణంగా విశ్వాసం ఉంచగలిగారు. ప్రభు యొక్క పాదాలు పట్టుకునేటువంటి అనుభవంలో దినదినము వాళ్ళు ఉన్నారు. ఆయన రక్తంలో పూర్తిగా వారి పాపాలు కడుక్కునేటువంటి అనుభవంలో వారు ఉన్నారు. నీవు నేను కూడా అలాంటి మూడు అనుభవాల్లోకి మనం వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్ముడు మన హృదయంలోకి వస్తాడు. ఆయన చేసేటువంటి కార్యాలు మన ఊహకు అందవు. శక్తి చేత కాదు, మన బలం చేత కాదు, ఆయన ఆత్మ చేత చేసేటువంటి కార్యాలు ఎలా ఉంటాయంటే శూర కార్యాలు జరిగిస్తాడు ఆయన. అలాంటి శక్తివంతమైన కార్యాల్లోనే ప్రభువైన యేసుక్రీస్తు వారి జననం ఎంత గొప్పదండి. ఆమె యవ్వన ప్రాయంలో పరిశుద్ధురాలుగా ఉన్నటువంటి ఆమె క్యారెక్టర్ పరంగా ఎంతో గొప్ప స్థితిలో ఉన్నటువంటి మరియ తల్లి యేసుక్రీస్తుకు జననమిచ్చేటువంటి గొప్ప అవకాశాన్ని పొందుకుంది. అలాంటి అవకాశాన్ని పొందుకోవటానికి గల కారణం ఏంటంటే అక్కడ కూడా చాలామంది యవ్వన బిడ్డలు ఉన్నారు కదా, ఆ కాలంలో కూడా చాలామంది యవ్వన బిడ్డలు, ఆడబిడ్డలు అనేక మంది ఉండొచ్చు. కానీ అంతమంది ఉండగా ఆ గాబ్రియేలు దేవదూత మరియ దగ్గరికి ఎందుకు వచ్చిందంటే మరియ యొక్క యవ్వన జీవితము చాలా పవిత్రంగా ఆమె కాపాడుకుంది కనుక అలాంటి పవిత్రమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి ఆమె యేసుక్రీస్తు వారికి జననమిచ్చేటువంటి స్థితిలోకి వెళ్ళడం మనం చూస్తూ ఉంటాం. యవ్వనుడైన తిమోతితో పౌలు గారు రాస్తూ ఉంటారు ఏమనంటే, నీవు యవనేచ్ఛ నుండి పారిపోని, మాటలోను పరిశుద్ధతలోను ప్రవర్తనలో సమస్త విషయాల్లో కూడా మాదిరిగా ఉండమని ఆయన సెలవిస్తూ ఉంటాడు. మరి యవన బిడ్డలమైన మనము మనం ప్రభువును నమ్ముకుంటున్నామని చెప్పి ఇంకా లోకంలోనే జీవిస్తే ఇంకా ఆయన నామానికి ఎంతో అవమానం తెచ్చేవారుగా ఉంటాం. కనుక ఆయన సన్నిధానానికి వస్తున్నామంటే మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఇంకా పవిత్రంగా ఉండాలి. మన నడకలోను, చూపులోను, ప్రవర్తనలోను అన్ని విషయాల్లోనూ కూడా పవిత్రులుగా మనం ఉండగలిగితే రానున్నటువంటి దినాల్లో దేవుని ఆత్మ పొందుకోవలసినటువంటి అవకాశం చాలా ఉంది. ఆయన ఆత్మ చేత నడిపింపబలసి నడిపింపబడవలసినటువంటి అవసరత ఎంతో ఉంది. కానీ ఆత్మను పొందుకోవటానికి చాలామంది ఏంటంటే ఆత్మను ఆర్పేయటానికి చూస్తున్నారు తప్ప ఆ ఆత్మీయ జీవితంలో ఇంకా బలపడి ముందుకు వెళ్ళటానికి ఎవరు కూడా ప్రయాస పడట్లేదు. కారణం ఏంటంటే ఆత్మను ఆర్పేసే స్థితిలోకి మనోనేత్రాలు కలిగినటువంటి గ్రుడ్డితనం ద్వారా ఇంకా దేవునికి ఎడమైపోవడానికి ఇష్టపడుతున్నారు తప్ప దేవుని యొక్క పాదాల దగ్గరకు వచ్చి ఆ యొక్క పాపాత్మురాలైన స్త్రీ తను కడుగుకున్నటువంటి రీతిగా తను ప్రేమించి హృదయపూర్వకంగా ప్రభునందు విశ్వాసం ఉంచి పాపం కడుక్కున్నటువంటి స్థితిలోకి మనం వెళ్ళలేకపోతున్నాం. ఈ రాత్రి ప్రభు మీతో మాట్లాడుతున్నారు. మీరు పవిత్రపరచబడాలంటే, పరిశుద్ధపరచబడాలంటే గనక మనం మన పాపాలు ప్రభు యొక్క రక్తంలో కడుక్కోవాలి. ఆయన రక్తం మనల్ని విమోచిస్తుంది. ఆయన రక్తం మన పాపముల నుండి మనల్ని విడిపించి నీతిమంతులుగా మారుస్తుంది. ఆయన రక్తం మన రోగములకు స్వస్థత కలుగజేస్తుంది. ఆయన రక్తం మనల్ని ఆయన సన్నిధిలో ప్రవేశించే ధైర్యాన్ని కలుగజేస్తుంది. ఆయన రక్తం మనల్ని పరిశుద్ధులుగా, నిర్దోషులుగా మారుస్తూ మనకు విమోచన కలుగజేసి ఆయనకి సమీపస్తులుగా చేసుకుంటది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ప్రభువు యొక్క రక్తంలో పాపాలు కడుగుకుని పశ్చాత్తాపపడటానికి నీవు సిద్ధంగా ఉన్నట్లయితే కనుక ఆ పరలోకమైనటువంటి నిత్య రాజ్యమైనటువంటి ఆ యొక్క పట్టణంలో ప్రవేశించగలిగి గలిగేటువంటి అర్హతను పొందుకుంటాం. కాబట్టి ఈ లోకంలో క్షయ సంబంధమైన వాటి కోసం ఎంత ప్రాముఖ్యతను మనం ఇస్తామో, ఒకానొక దినం రాబోతుంది, ఆయన త్వరగా రాబోతున్నాడు. ఆ రాబోతున్నటువంటి దినంలో ఎత్తబడే గుంపులో ఉంటాము, విడవబడేటువంటి ఘోరమైనటువంటి స్థితిలోకి మనం వెళ్ళిపోతాము అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని దినదినము మన ఆత్మీయ జీవితాలు పవిత్రంగా మనం కాపాడుకోగలిగితే కనుక భక్తులందరూ కూడా ఎంత పరిశుద్ధంగా వారు జీవించారో ఆ మాదిరిని మనం జీవిస్తే కనుక క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి అని వాక్యం సెలవిస్తుంది. ఆయన ఎంత గొప్ప మాదిరి చూపించారండి. ఆయన మనసు ఎలాంటిదంటే పరిశుద్ధమైనది. ఆయన మనసు ఎలాంటిదంటే ఆయన మనసులో పాపం లేదు. ఆయన మనస్సు ఎలాంటిదంటే తగ్గింపు కలిగినది. ఆయన మనస్సు ఎలాంటిదంటే ఈ లోకంలో ఏ ఆత్మ నశించడానికి వీల్లేదు, ప్రతి ఆత్మ రక్షింపబడాలనేటువంటి తపనతో నిండి ఆఖరికి సిలువలో తన మరణము పొందుతున్నటువంటి సమయంలో కూడా తన పక్కన ఉన్నటువంటి దొంగను మార్చేసేటువంటి గొప్ప రక్షణాత్మకమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నటువంటి మనస్సు అండి దేవుని మనస్సు. అలాంటి మనసు మనం కూడా కలిగి ఉండాలి. అలాంటి మనసు మనలోకి వచ్చినప్పుడు మనం పవిత్ర పవిత్రులుగానే జీవించగలుగుతాం. ఆ రాజ్యంలో మనం మనం కూడా ప్రవేశం పొందగలుగుతాం. కానీ వాక్యాన్ని నిర్లక్ష్యం చేసే అనుభవంలోకి వెళ్తే కనుక ఇంకా ఇంకా పాపాన్ని మనం మన జీవితంలోకి ఆహ్వానించగలుగుతూ పాపంతో రాజీ పడతాం తప్ప పరిశుద్ధులుగా ఎన్నడూ మనం మార్చలేం. భక్తులందరినీ దేవుడు కోరుకోవటానికి కూడా కారణం ఏంటంటే వారిలో ఉన్న ముఖ్య లక్షణం నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ ఆయా భక్తుల జీవితాల్లో మాట్లాడినప్పుడు వారు నీతిమంతులుగా తీర్చబడ్డారు అనే మాట మనకు కనిపిస్తుంది. అయితే వారు నీతివంతంగా జీవించటానికి కారణము నీతిమంతుడు లేరు, ఒక్కడును లేడు అని చెప్పిన సందర్భంలోనే వారిలో ఉన్న నీతిని బట్టి ప్రభు వారు వారిని కోరుకున్నటువంటి విధానం మనకి ఏం నేర్పిస్తుందంటే ప్రభుతో మనం సహవాసం చేస్తే మనం నీతిమంతులం అవుతాము, ప్రభుతో మనము హత్తుకుని నడిస్తే మనం పరిశుద్ధులుగా మార్చబడతాం. కనుక పరిశుద్ధత, పవిత్రత మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైనది. దీనిని నిర్లక్ష్యం చేస్తూ అపవాదికి దగ్గరై దేవుని యొక్క ఆ యొక్క ఆలోచనలకు దేవుని నామాన్ని లేకపోతే ఆయన మనస్సును దుఃఖము రేపుతూ మనం ఆయనకి ఎడముగా వెళ్ళేవారుగా కాకుండా దినదినము మన ఆత్మీయ జీవితాలు పరిశుద్ధపరచుకుంటూ కృప వెంబడి కృపను పొందుకుంటూ రాబోతున్నాడు ఆయన, త్వరగా రాబోతున్నాడు ఆయన. ఏ రాత్రి ఆయన రాబోతున్నా సరే సిద్ధపడగలిగి ఆయన రాజ్యంలో ఆయనతో పాటు ఉండగలిగేటువంటి, ఎత్తబడగలిగేటువంటి గుంపులో ఉండేటువంటి సిద్ధపాటు కలిగినటువంటి మనస్సును మనందరం కలిగి పవిత్రతను ఎల్లప్పుడూ కాపాడుకుని పరిశుద్ధాత్మ నడిపింపుతో ముందుకు వెళ్ళేలాగున దేవుని కృప మనకు తోడైండును గాక. ఆమేన్.